కువైట్ నుంచి మీరు ఇండియాకు సామాన్లు పంపిస్తూ ఉన్నారా? యూసఫ్ కార్గో వారు ప్రత్యేకమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ఏ కార్గో ఎనిమిది వందల యాభై ఫిల్స్, అన్ని ఛార్జీలు కలిపి తొమ్మిది వందల యాభై ఫిల్స్. సి కార్గో నాలుగు వందల యాభై ఫిల్స్, అన్ని ఛార్జీలు కలుపుకొని ఐదు వందల యాభై ఫిల్స్. మీరు ఎంత జాగ్రత్తగా వారికి మీరు సామాన్లు అందజేస్తారో అంతే జాగ్రత్తగా భద్రతతో మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. జూన్ ఒకటవ తేదీ నుంచి ప్రవాసుల వర్క్ పర్మిట్ కు సంబంధించి కొత్త రూల్స్ అమల్లోకి వస్తూ ఉన్న నేపథ్యంలో Public Authority for Man Power అధికారులు, మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అధికారులు వచ్చే వారం సమావేశం నిర్వహించనున్నారు. జూన్ ఒకటి నుంచి అమల్లోకి వచ్చే కొత్త నిబంధనలు స్పాన్సర్ ఆమోదానికి లోబడి కార్మికులు మూడేళ్ల తర్వాత లేదా మూడు వందల దినార్ల రుసుముతో బదిలీ చేయడానికి అనుమతించబడతారని చెప్పి, అలాగే వర్క్ పర్మిట్ కేవలం ఒక సంవత్సరం పాటు మాత్రమే మంజూరు చేయబడతాయని చెప్పి ఈ యొక్క కొత్త నిబంధనల్లో ఉన్నాయి. అలాగే ఈ యొక్క కొత్త నిబంధనలు అమలు చేసేటప్పుడు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎటువంటి ప్రణాళికను అమలు చేయాలని చెప్పి Public Authority for Man Power అధికారులు మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి గారు సమావేశం నిర్వహించనున్నారు. ఈ యొక్క సమావేశం నిర్వహించిన తర్వాత జూన్ ఒకటవ తేదీ నుంచి ఈ కొత్త నిబంధనలు, రూల్స్ అమల్లోకి వస్తాయా లేదా అన్నది వేచి చూడాల్సి ఉంది. అలాగే ఈ యొక్క సమావేశం నిర్వహించినప్పుడు ఇంకా ఏమైనా నిర్ణయాలు తీసుకుంటారా లేదా అనేది తెలియాల్సి ఉంది. అలాగే కువైట్ లో ఉన్న చాలా మంది అడుగుతూ ఉన్నారు, మూడేళ్ల తర్వాత గృహ కార్మికులు కూడా తమ యొక్క యజమాని అనుమతి తీసుకొని వేరే చోట పనిచేసేందుకు అనుమతించబడతారని చెప్పి చాలా మంది అడుగుతూ ఉన్నారు. గృహ కార్మికులకు ఈ యొక్క కొత్త రూల్స్ గాని నియమ నిబంధనలు వర్తించవని చెప్పేసి Public Authority for Man Power అధికారులు తెలిపారు. ప్రైవేటు రంగ సిబ్బంది కోసం మాత్రమే, ప్రైవేటు రంగంలో పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికుల వర్క్ పర్మిట్లకు సంబంధించి మాత్రమే ఈ యొక్క కొత్త నిర్ణయాలు జూన్ ఒకటవ తేదీ నుంచి అమల్లోకి వస్తాయి. అలాగే ఈ యొక్క సమావేశం జరిగిన తర్వాత పూర్తి స్థాయి వివరాలు తెలుస్తాయి కాబట్టి అప్పుడు మళ్ళా మీకు అయితే ఈ యొక్క సమాచారం అందిస్తానన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.